Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. పద్మశాలి కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ మార్కండేయ జయంతి సందర్భంగా పండుగ ఘనంగా నిర్వహిస్తున్నారని తెలిపారు మేయర్ గుండు సుధారాణి. పోచం మైదానం జంక్షన్లో మార్కండేయ చిత్రపటానికి పూలమాలలు వేసి పండ్లు పంపిణీ చేశారు. తమిళనాడులో తీరు కడయిలోని మార్కండేయ దేవాలయంలో ప్రతి పద్మశాలి దర్శనమిస్తూ పూజలు చేయాలని ఆమె సూచించారు. గ్రేటర్ పరిధిలోని ప్రతి డివిజన్లో ఘన ఉత్సవాలు జరుగుతున్నాయని, ప్రతి ఒక్కరూ ఆర్థిక, రాజకీయంగా ఎదగాలని కోరుకుంటున్నారంటూ గుండు సుధారాణి తెలిపారు.
ఈరోజు పద్మశాలిల కులదైవమైనటువంటి మార్కండేయుని జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున వరంగల్ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో, సంయుక్తంగా పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ జయంతి ఉత్సవ మార్కండేయ జయంతి ఉత్సవ కార్యక్రమానికి అందరికీ మార్కండేయ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మార్కండేయుని ఆశీస్సులతోటి మా పద్మశాలి కులస్తులందరూ కూడా ఐకమత్యంతో అందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు సాగాలని, ఆయన ఆశీస్సులతోటి ఉండాలని కోరుకుంటూ మార్కండేయుని గుళ్ళల్లో కూడా పూజలు నిర్వహించడం మా అందరం కూడా ఆ మార్కండేయుని ఆశీస్సులతోటి ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా తమిళనాడులో తిరుక్కడయూరు అనే ఊర్లో మార్కండేయుని అక్కడ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో అందరూ కూడా దీర్ఘాయుష్ని ఇవ్వాలని చెప్పి షష్ఠి పూర్తులు కానీ మిగతా ఉత్సవాలు కానీ అక్కడ చేసుకోవడం ఆనవాయితీ. అందరూ కూడా మా పద్మశాలి కులస్తులందరూ కూడా అక్కడ దర్శించుకోవడం కూడా జరుగుతుంది. ఆ మార్కండేయుడు ఏ విధంగా కుల మొత్తం అందరికి ఆయుష్నిచ్చే దాంట్లో ఉన్నారో మా వాళ్ళందరూ కూడా ఆయన ఆశీస్సులతోటి ముందుకు సాగాలని, రాబోయే కాలంలో రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు, అన్ని మున్సిపాలిటీల్లో కూడా మా పద్మశాలీలందరూ కూడా రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.